Hello friends, welcome back to my channel. So ఈ రోజు టిఫిన్ అయిపోయిందని బామేరా ఉప్మా. సో అలా సరదాగా SULTHAN BAZARకి వెళ్దాం అనుకుంటున్నాము. ఆ, చిన్న చిన్న షాపింగ్ చేసాం, పండగ కదా. సో మిగతా అంతా అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. సో SULTHAN BAZARకి వచ్చేసామండి. So lower middle class, middle class వాళ్ళకి ఇదే షాపింగ్ ఏరియా. సో నేను ఎప్పుడు బ్రాండ్స్ మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించాను, నార్మల్ గా ఏదైనా తీసేసుకుంటాను. సో అట్లా సరదాగా వెళ్ళి మనం తీసుకుందాం. చూడండి, రకరకాల డ్రెస్సెస్, బ్యాగ్స్, ఇంట్లో కావాల్సిన అన్ని దొరుకుతాయి ఇక్కడ. సో అలా వెళ్ళుకుంటూ చూద్దాం. సో మా మమ్మీ వాళ్ళు చూస్తున్నారు ఇయర్ రింగ్స్, చూద్దాం ఏం తీసుకుంటారో. రకరకాల వెరైటీస్ ఉన్నాయి దాంట్లో. సో వాళ్ళకి అది నచ్చింది, చూస్తున్నారు. సో హండ్రెడ్ రూపీస్ అంట, పైన ఉన్నవి హండ్రెడ్ రూపీస్, కింద ఉన్నవి ఫిఫ్టీ రూపీస్. సో చూస్తున్నారు. సో అక్కడ నచ్చలేదని కొంచెం ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ డిఫరెంట్ బ్యాగ్స్ ఉన్నాయి, బ్యాగ్స్ కూడా చూస్తున్నారు, చూద్దాం. మా మమ్మీ కూడా ఇక్కడే ఉన్నారు. బ్యాగ్స్ కూడా అమ్మాయిలకి బాగున్నాయి, ఇక్కడ దొరుకుతాయి. సో మమ్మీ వాళ్ళు ఇంట్లో క్యాజువల్ వేర్ వేసుకోవడానికి చూసుకుంటున్నారు. బాగున్నాయి, తక్కువ ప్రైస్ ఉన్నాయి. చాలా కలర్ వెరైటీస్ కూడా ఉన్నాయి. సో రకరకాల షాప్స్ ఉన్నాయండి. ఇక్కడేమో చెప్పుల షాప్ ఉంది. ఇటు సైడ్ చూస్తే చిన్నపిల్లలకి వేర్, చిన్నపిల్లల డ్రెస్ వేర్స్ ఉన్నాయి. ఇంకా ఇన్నర్ వేర్స్ అటు సైడ్, లేడీస్ టాప్స్, ఇక్కడ బెడ్షీట్స్, బెడ్షీట్స్ కర్టైన్స్ ఇవన్నీ దొరుకుతున్నాయి. సో నేనైతే ఫస్ట్ టైం SULTHAN BAZARకి రావడం, లైఫ్ లో ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. సో చూద్దాము ఏముంటాయి ఇక్కడ, ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇక్కడ వన్ గ్రామ్ జ్యువెలరీ షాప్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ అమ్మాయిలకి మేకప్ సామాన్ కూడా దొరుకుతున్నాయి, కానీ ఒరిజినల్ డూప్లికేట్ అర్థం కావట్లేదు. ప్రైమర్స్, లిప్స్టిక్స్, ఫేస్ అదే మేకప్ వేసుకోవడానికి I liners ఇవన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ ఫోన్ కవర్స్ దొరుకుతున్నాయి. సో చూద్దాం ఇంకేముంటాయి ఇక్కడ. సో సో షాప్సీలో మనకి ఎంత తక్కువ దొరుకుతాయో ఆల్మోస్ట్ దానికంటే కొంచెం తక్కువ ఇక్కడ దొరుకుతాయండి. సో ఇక్కడ రావచ్చు, వర్తే రావడం అయితే. సో చూద్దాం ఇంకేమేమి ఉన్నాయి, ముందుకు వెళ్ళి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మా మమ్మీ వాళ్ళు చున్నీస్ తీసుకుంటారండి మా పంజాబీ డ్రెస్ పైన వేసుకోవడానికి.
Fifty rupees.
Fifty rupees అండి ఒకటి, వర్తే.
రెడ్ ఉందమ్మా నాకు.
సో నాలుగు చున్నీలు కొనుక్కున్నారు మొత్తానికి,
టూ హండ్రెడ్
బాగానే ఉన్నాయి.
త్రీ తీసుకున్నాను.
త్రీ ఫోర్ కాదండి, త్రీ ఏ తీసుకుంది. Fifty rupees each.
పర్వాలేదు పర్వాలేదు.
సో ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి కానీ నా సైజ్ దొరికేటట్లు లేవండి, ఎందుకంటే అంత ఫైవ్ ఎక్స్ఎల్ కదా, ఫైవ్ ఎక్స్ఎల్ చాలా తక్కువ దొరుకుతాయి. సో చూసుకుంటే వెళ్దాం ముందేమన్నా దొరుకుతాయో.
దాండియానికి సంబంధించిన అన్నమాట. దాండియా గాగ్రాలు, దాండియా బాగున్నాయి చూడు, బాగున్నాయి ఇవి పిల్లలకి.
దాండియాకి సంబంధించి అండి, దా దాండియా డ్రెస్ దొరుకుతున్నాయి ఇక్కడ, దాండియా స్టిక్స్ దొరుకుతున్నాయి. సో రకరకాల డ్రెస్సెస్ ఉన్నాయి ఇక్కడ దాండియా ఆడుకోవడానికి.
ఎంతండి ఇవి?
చూడండి, పట్టీలు జనాలు కాలుకేసుకుంటారు కదా, షూ కుట్టేశారు. వేసుకున్న వాళ్ళు కూడా ఇది వేసుకుంటే వేసుకున్నట్టు ఉంటది. డిఫరెంట్ మోడల్, ఇది ఎప్పుడు చూడలేదు నేను. సో సరదాగా చూస్తున్నాం అలా.
కొల్లాపురి ఉన్నాయండి మీ దగ్గర? మనం ఎస్పీ కలెక్షన్స్ అలా ఇదిగో ఈ మోడల్, ఈ మోడల్
సో మమ్మీ వాళ్ళు నైటీస్ చూస్తున్నారండి, చూద్దాం.
అది కూడా బాగుంది. కాఫీ కలర్ ఉంది ఇదా?
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయి నైటీస్. సో వాళ్ళు చూసుకుంటున్నారు. సో మొత్తానికి ఒకటి నచ్చిందండి, అది చూస్తున్నారు. నేను సైజ్ పెరగడంతో పాటు మా మమ్మీ కూడా మా మమ్మీని కూడా సైజ్ పెంచాను, అందుకని తనకు కూడా దొరకడం కష్టం అవుతుంది సైజు. సో ఫైవ్ ఎక్స్ఎల్ నేనైతే ఫైవ్ ఎక్స్ఎల్, మమ్మీ అయితే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ తీసుకోవాలి. చూద్దాం ఏది తీసుకుంటారు. సో మొత్తానికి ఐదు నైటీలు తీసుకున్నాను మమ్మీ, నాలుగు ఐదు. త్రీ ఫిఫ్టీ అంటే చాలా బెటర్, రీజనబుల్ గానే ఉంది. అదే కూకట్పల్లిలో అక్కడ తీసుకోవాలంటే ఒక thousand rupees twelve hundred rupees చెప్తారు. సో ఒక్కొక్క నైటీ త్రీ హండ్రెడ్కి బార్గెన్ చేశారండి.
టూ హండ్రెడ్కి త్రీ మేడం.
కాటనా?
మా ఇంట్లో కుక్కలు చింపించి డోర్ మ్యాట్లు అన్ని పాడైపోయినాయండి. సో ఇప్పుడు డోర్ మ్యాట్స్ తీసుకుంటుంది.
ఎంత?
బాగానే ఉన్నాయి అన్ని, క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి.
టూ హండ్రెడ్కి త్రీ అంట. టూ హండ్రెడ్కి త్రీ.
ఎన్ని కావాలి? సో టూ హండ్రెడ్కి త్రీ అంట.
చెప్పలేదన్నమాట. Four five two hundred
So six door mats two hundred ఇచ్చారు.
two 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 hundred two fifty
ఏమ్మా డబ్బు?
ఎంత? Two fifty six mats.
So two fifty రూపీస్కి సిక్స్ మ్యాట్స్ తీసుకున్నామండి.
ఇట్లా కూడా వేసుకోవడానికి.
సో మా పెద్దమ్మ ఫింగర్ సాక్స్ తీసుకుందండి, three pairs one twenty rupees అంట. తను బార్గెన్ చేయాలి ఇప్పుడు.
అడుగు.
సో చిన్న చిన్న అన్నీ మనకి ఎంత ఈజీగా దొరుకుతాయి చూడండి ఇక్కడ. అదే అదే మన కూకట్పల్లిలో కూకట్పల్లిలో ఎక్కడైనా షాప్ మాల్ షాపింగ్ మాల్కి వెళ్తే మొత్తం ఊడ్చేస్తారు.
Reasonable rates. One ten hundred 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 rupees.
ఇక్కడ చూడండి కొంచెం చీప్గా దొరుకుతున్నాయి. సో జ్యూసులు జ్యూస్ గ్లాసెస్ కోసం బాంబే బజార్కి వచ్చామండి. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉన్నాయో. Different cups, saucers, different different items ఉన్నాయి. అంటే చైనా బజార్ లాగా అనుకోండి బాంబే బజార్ అంటే. సో ఇక్కడ గ్లాస్ మొత్తానికి గ్లాస్ కప్స్ దొరుకుతున్నాయి. గ్లాసెస్ కూడా దొరకాలి, గ్లాసెస్ కూడా ఉన్నాయి. సో జ్యూస్ గ్లాసెస్ దొరకలేదండి మనం అనుకున్న సైజు. మా మమ్మీ కాఫీ కప్స్ చూస్తుంది,
Okay,
coffee mugs.
ఇది బాగుంది కదా సింపుల్.
సో తీసుకున్న తర్వాత చూపిస్తాను. సో ఇదే బాంబే బజార్లో ఇక్కడ పర్ఫ్యూమ్ దొరుకుతున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ పర్ఫ్యూమ్స్. ఎప్పుడు నేను ఈ బ్రాండ్ చూడలేదు కానీ ఇక్కడ చూద్దాము.
నాకు కూడా ఇవ్వండి, చూస్తాను.
సో అన్ని మమ్మీ ఫ్రేగ్రెన్స్ చూసింది ఎలా ఉంటుందని, కానీ బాగాలేదు. సో ముందుకెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ మళ్ళీ మేకప్ ఐటమ్స్ లేడీస్కి. సో మొత్తం రెండు కప్స్ అయితే తీసుకుంటున్నాం ఇక్కడ, మిగతా అన్ని అంత బాగాలేవు. సో ఎయిటీ రూపీస్కి రెండు మగ్స్ వచ్చాయండి, చాలా రీజనబుల్ కదా. రీజనబుల్ ఏంటి, చాలా తక్కువకి వచ్చినట్టు అసలు.
కవర్స్ ఉన్నాయండి.
సో బాంబే బజార్ నుంచి బయటికి రాగానే ఎదురుగా మాకు సోఫా కవర్స్ కనిపించాయండి. సో సోఫా కవర్స్ చూస్తున్నాము.
లెఫ్టా? సోఫా కవర్ ఇస్తారు కదా,
సో బాగాలేవండి ఇక్కడ, అందుకే ముందుకు వెళ్ళిపోతున్నాం సోఫా కవర్స్ దగ్గర నుంచి. సో ఆల్మోస్ట్ అయిపోయింది, బేగం బజార్ ఎండింగ్కి వచ్చేసాము.
పెద్దది ఉంది కదా,
సో మా మమ్మీ వాళ్ళ ఇంట్లో గరిటెలు కొంటున్నారండి. సో చూడండి ఇవి కూడా దొరుకుతున్నాయి. సో ఎదుగుతున్నారు మాకు కావాల్సినవి. అంటే గుంట గర గుంట గరిటెలు లేకపోతే ప్లెయిన్ గరిటెలు ఉంటాయి కదా, అలాంటి హస్తం ఇలాంటివి ఉంటాయి కదా, చూస్తున్నారు.
ఇది ఒకటి కావాలి. పెద్దదే.
సో హండ్రెడ్ రూపీస్కి మొత్తం నాలుగు ఇచ్చాడు, ఐదు పడంట. సో నాలుగు తీసుకొని వెళ్తున్నాము. సో ఎట్ లాస్ట్ మా మమ్మీ ఈరోజు మేకప్ తీసుకోవడానికి వచ్చింది చాలా సంవత్సరాల తర్వాత. సో ఇప్పుడే ఇప్పుడే లిప్ లైనర్ చూస్తుంది, లిప్ లైనర్ చూస్తుంది ఇప్పుడే.
నేను అప్పుడప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వేసుకోవడానికి ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి
ఇంకా కాజల్ ఒకటి చూస్తుంది. అనవసరంగా డబ్బులు పెట్టి తీసుకోవద్దు అని మా మమ్మీ పాలసీ, కానీ ఈరోజు తీసుకుంటుంది.
ఒకటే.
ఒకటే అంట.
యాక్చువల్గా ఈ బ్యాగ్స్ కావాలండి మాకు ట్రావెల్కి అని అనుకున్నాము. ఇది హండ్రెడ్ రూపీస్, ఇది hundred and fifty cotton handmade. మనకి షాప్స్లో చాలా ఖరీదు కదండి. ఇవి సిక్స్ అన్నమాట. మావి అన్నీ చింపేస్తాయి, ఇవి ఆట బయట వేసిన వేసినట్టు చింపేస్తాయి, అందుకని ఇవి ఎక్కువ requirement మాకు.
Door mats, door mats
Six three three hundred two hundred
ఏమో ఎత్తేసింది.
two hundred ఇవి ఆరు. ఇదొకటి ఫ్రిడ్జ్ కవర్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నానండి. క్లాత్ వేస్తుంటే దాని మీద వీళ్ళ జుట్టు అంతా పడి హండ్రెడ్ రూపీస్
బాగుంది అది ఫ్రిడ్జ్ కవర్.
మ్యాచింగ్ ఉంటుందని.
రెండు
అలాగే ఇది రౌండ్ డైనింగ్ టేబుల్ అండి మాది. అసలు మేము ఎప్పుడు ఈ హాల్లోనే పడి ఉంటాము, టేబులే వాడట్లేదు. రౌండ్ కేంది అనమాట, వేసిన తర్వాత చూపిస్తాను. ఇది ఒకటి షాప్లో తీసుకున్నాము, అంటే మనకి వాషబుల్ ప్లస్ క్లీన్ చేసుకోవడానికి.
బాగుంది అది.
రౌండ్ది ఫోర్ హండ్రెడ్ అనమాట. ఇది ఒక్కటే మేము షాప్లో తీసుకున్నాం, కొంచెం ఎక్కువ పెట్టిందంటే ఇదే. అంటే యాక్చువల్గా ప్లాస్టిక్ లాంటివి దొరుకుతాయి, గ్లాస్ది డైనింగ్ టేబుల్, అందుకని ఇది తీసుకున్నాము.
మూడోది కదా నాలుగు కానీ మూడు చాలా అనిపించింది. ఇంకొకటి
ఇవి మా సిస్టర్కి సాక్సులు, తనకి కాలు చల్లగా అయిపోతుంటాయి ఈ వెదర్లో. ఎంత సంధ్య? వంద కదా, హండ్రెడ్కి ఫోర్ పేర్స్, ఫార్టీ రూపీస్ అండి ఇవి కప్స్.
హండ్రెడ్కి ఫోర్ పేర్స్.
నేను బ్లింకిట్లో వన్ ఫార్టీ పెట్టి తీసుకున్నా రెండు, ఫార్టీ రూపీస్. బాగున్నాయి కలరు.
కానీ చాలా బాగున్నాయి కప్స్.
తర్వాత ఇవి సోఫా కవర్లు అనమాట అమ్మ వాళ్ళ ఇంట్లోకి. ఫోర్ హండ్రెడ్ ఇది, టెన్ పీస్,
ట్వెల్వ్ ఫిఫ్టీ చెప్పాడు.
ట్వెల్వ్ ఫిఫ్టీ చెప్పాడండి, ఫోర్ హండ్రెడ్ తీసుకున్నాము. ఇది అందరికి తెలిసిందే, ఇది ఇట్లా ఫుల్ లెంత్ మేము కట్ చేసుకోవాలి మనం,
Three plus two three plus two
సోఫాకి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాము.
చున్నీలండి, నాకు చున్నీల పిచ్చి.
చాలా బాగున్నాయి రా చున్నీలు,
ఈ చున్నీలు హండ్రెడ్ రూపీస్ అండి.
ఎంత బాగున్నాయి.
ఇట్లా వచ్చింది, హండ్రెడ్ ఈచ్. ఇది ఒక four three four three colour four colours తీసుకున్నాను ఇందులో.
Eight eight
అవన్నీ హండ్రెడ్ రూపీస్. ఇవి ఫిఫ్టీ రూపీసే. నాకు భలే నచ్చాయి ఇవి ఫిఫ్టీ రూపీస్. అసలు నేను ఫిఫ్టీ రూపీస్ మంచి ఫుల్ లెంత్లో ఉన్నాయి, ఫుల్ వేసుకోవచ్చు చున్నీ.
కానీ చాలా బాగున్నాయి అవి కూడా.
ఫిఫ్టీ రూపీస్ ఇవి త్రీ, ఇవి త్రీ తీసుకున్నాను అనమాట. రెగ్యులర్ దేనికంటే దానికి వేసుకోవచ్చు కదా అన్నట్టుగా.
నైటీస్
నైటీస్ నేను ఫైవ్ హండ్రెడ్ మినిమం, అంటే మామూలు కాటన్ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ మా కాలనీలో. ఇది కరెక్ట్గా త్రీ హండ్రెడ్ అండి.
త్రీ హండ్రెడ్
త్రీ హండ్రెడ్ ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటి తీసుకున్నాను, అంటే డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నా.
అది మొత్తం.
చూడండి పాకెట్ ఇచ్చాడు.
అసలు నైటీస్ ఓన్లీ నైటీస్ షాపే అది.
నై ఓన్లీ నైటీస్ షాప్ అండి. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కటి తీసుకున్నాను అనమాట. ఏదైనా త్రీ హండ్రెడ్. మనం బార్గెన్ చేయాలి సిగ్గుపడకుండా, అంతే.
లేదు అది షాప్లో ఫిక్స్డ్ రేట్ అవి.
చూడండి అసలు ఇది ఎంత బాగుందో చూడండి కలరు, అన్నీ ప్యూర్ కాటను.
బాగున్నాయి.
ఒక ఫోర్ తీసుకున్నా, వెళ్ళాం కదా ఎట్లాగోని. మామూలుగా డార్క్ కలర్స్ అండి, ఎందుకంటే కిచెన్ కిచెన్లో చెయ్యి ఎక్కడ తుడుచుకుంటానే ఉంటాం కదా. ఫస్ట్ టైం మేము మేకప్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేద్దామని, ఎప్పుడు ఎప్పుడు వాడతామో తెలియదు కానీ వాడు చెప్పాడు ఇవి బాగుంటాయని తీసుకున్నాము. ఏం అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అంత.
తీసుకోవడం ఎక్స్పైర్
లిప్స్టిక్ ఇదంటే మన కాలేజు ఇవన్నీ లైనరు ఓకే, ఇది వాడాము, కొన్ని రోజులు వాడాను. ఏదో కాంపాక్ట్ అన్నాడు, ఏదో ఫౌండేషన్ అన్నాడు, ఐలైనర్ అన్నాడు, మస్కారా అన్నాడు.
కాదు చిన్న కొనడం ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత పడేయడం.
సరే ఇవన్నీ కలిపి ఫోర్ హండ్రెడ్కి ఇచ్చాడు. ఇంతకు మించి ఇంకొక రూపాయి కూడా ఎక్కువ పెట్టాలనిపించలేదు. ఇది ఎప్పుడు వాడతామో సస్తామో కూడా తెలీదు. ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నేను ఆన్లైన్లో తీసుకున్నా అండి, ఎనిమిది వందలు, హండ్రెడ్ రూపీస్ ఇది.
ఇది హండ్రెడ్ రూపీస్.
ఇంకోటి కూడా తీసుకున్నాం వైట్గా, అక్క పెట్టుకుంది, హండ్రెడ్ రూపీస్ ఇది.
నాకు ఇట్లాంటివి కావాలి కొంచెం.
చూడండి మొత్తం కలిపి ఎంత అయింది, ఇవి ఒక ఫోర్ ఫోర్ హండ్రెడ్, ఇది ఒక ఫైవ్ ఫిఫ్టీ, ఇది ఒక ట్వెల్వ్ హండ్రెడ్, ఒక ఒక three thousand three thousand five హండ్రెడ్లో ఇవన్నీ వచ్చాయండి. ఇంకా మనం అంటే మాకంత బ్రాండు అవి అంత ఇంట్రెస్ట్ ఏం లేదండి.
అసలు మనం ఏం కొన్నాం కదా.
ఎకనామిక్గా మేము షాపింగ్కి వెళ్ళేదే చాలా తక్కువ. ఇట్లాంటివి కొంచెం చున్నీలు మెయిన్ నైటీస్ కోసమనే వెళ్ళాము.
కప్స్ అయితే సూపర్.
ఈ కప్స్ అవి కనపడ్డాయి బాగున్నాయని. గ్లాసులు యాక్చువల్గా నేను జ్యూస్ గ్లాసుల కోసమని చూసాను కానీ లేవు అక్కడ, బాగా బాగాలేవు, అంటే నచ్చలేదు. ఇవి మాత్రం తీసుకున్నామండి. ఇది ఇవాళ జరిగిన షాపింగ్ అంతా.
సో అక్కడికి వెళ్ళి వచ్చేసామండి SULTHAN BAZAR. సో అన్ని రీజనబుల్ ప్రైస్ మాకు కావాల్సిన కొనుక్కున్నాము. ట్రిక్స్ గారు చూడండి, ఇంటికి వచ్చేసరికి హడావిడి చేస్తుంటే ఎప్పుడు వదిలేయాలను కదా, ఇది వదిలేసే వదిలేసేసరికి కంగారు పడుతుంది. సో అదనమాట ఈరోజు బ్లాగ్.
అన్నయ్య అన్నయ్య
సో అదనమాట ఈరోజు బ్లాగ్. సో నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తా, అంతవరకు ఉంటాను.
ఇవాళ BIGG BOSS చూస్తుంటే నాకు నవ్వొచ్చిందండి. అసలు ఏం జరుగుతుంది, ఏం అవుతుంది? ఏడింటికి స్టార్ట్ చేశారు. ఆ? దసరా సెలబ్రేషన్స్ అన్నారు, ఏదో బతుకమ్మని పేర్చారు, అంత బాగుంది. అసలు ఎలిమినేషన్ ప్రాసెస్ నాకు అర్థం కాలేదండి. ట్యూస్డే నుంచి మండే నామినేషన్స్ అయినాయి. ట్యూస్డే నుంచి రీతు వెళ్ళిపోద్ది, రీతు వెళ్ళిపోద్ది, లేకపోతే హరీష్ గారు వెళ్ళిపోతారు అనుకున్నాం. వాళ్ళిద్దరిని ఫస్ట్ సేవ్ చేశారు ఇవాళ. ఇప్పుడు ఆడియన్స్ పోల్ తీసుకున్నారు, అంటే వాళ్ళ వీళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది, బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అనేది ఆడియన్స్ పోల్ తీసుకున్నారు. అమ్మాయి లీస్ట్ వచ్చింది, హరీష్ గారు లీస్ట్ వచ్చారు. మరి ఎవరు ఓట్లు వేస్తే వాళ్ళు ఇప్పుడు టాప్ లో సేవ్ అయ్యారండి? నాకు అర్థం కాలేదు. ఆడియన్సే కదా. అంటే వాళ్ళిద్దరిని ఉంచాలని డిసైడ్ అయినప్పుడు ఈ నామినేషన్స్ ఎందుకు, అసలు ఈ ప్రాసెస్ ఎందుకు, మనల్ని పిచ్చోళ్ళని చేయడం ఎందుకు, ఎవరు వేశారు ఓట్లు వాళ్ళని గెలిపించడానికి నాకు ఇప్పటికి అర్థం కావట్లేదు. ఆడియన్స్ పోల్ అని ఆడియన్స్ అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నారు. ఆడియన్స్ ఇలా అనుకుంటున్నారని అది క్లారిటీ ఇచ్చారు. రీతుది ఎయిటీ టూ పర్సెంట్ పైన ఫేక్ అని ఉంది, హరీష్ గారిది వర్స్ట్. ఇప్పుడు ఇమాన్యుయల్ ఉందంటే నైన్టీ వన్ పర్సెంట్ లో ఉన్నాడు ఆయన, జెన్యున్ గా ఆడుతున్నాడు అని అందరూ ఒప్పుకుంటున్నారు. ఆ అబ్బాయి ఉన్నాడు, అది ఓకే. అసలు రీతుని ఫస్ట్ సేవ్ చేయడం ఏంటండి, నాకు ఈ- నాకు అర్థమే కాలేదు అసలు. అంటే వీళ్ళు వీళ్ళు ఉంచాలనుకున్న వాళ్ళని ఉంచుదాం అనుకున్నారు, ఎలిమినేట్ చేయాలనుకున్న వాళ్ళని ఎలిమినేట్ చేయాలనుకున్నారు అంతే. ప్రియా ఉండాలని నేను అనట్లేదు. జెన్యున్ గా రీతు లీస్ట్ లో ఉండింది, హరీష్ గారు లీస్ట్ లో ఉన్నారు. అంటే వీళ్ళిద్దరు కంటెంట్ ఇస్తున్నారు, ఇస్తారు అని ఉంచుతున్నారు అంతే. అంతే తప్ప ఈ ఆడియన్స్ పోలు తొక్క తోటకూర ఏమీ లేదండి. నాకు ఇవాళ ప్యూర్ గా అర్థమైంది, క్లియర్ గా అర్థమైంది. ఫస్ట్ రీజన్ సేవ్ చేయడం అనేది షాకింగ్ అన్నమాట నాకు. రాము కాదు, ఇంకా వీ- వీళ్ళు వీళ్ళు కూడా కాదు, ఏటో రీతుని ఫస్ట్, నెక్స్ట్ హరీష్ని. అది ఆడియన్స్ పోల్ మీద డెసిజన్ అయితే నాకు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కాదనే అనిపిస్తుంది. ఆడియన్స్ అక్కడ చెప్తున్నారు మీరు ఇలా ఆడట్లేదు, ఫేక్ గా ఉన్నారని. ఏ ఆడియన్ వేసుంటారు వాళ్ళకి నాకు అర్థం కాలేదు. సరే అది పక్కన పెట్టండి. మొత్తానికి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణే కదా అబ్బాయి? ఆ, పవన్ కళ్యాణ్ ఇప్పుడన్నా సేవ్ అయ్యాడు లక్కీగా. డబుల్ ఎలిమినేషన్ ఉండుంటే వెళ్ళిపోయి ఉండేవాడు. ఆ అబ్బాయి చక్కగా సేవ్ అయ్యాడు. ఆ అబ్బాయికి ఇప్పుడు అర్థమైంది, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడతాడని అనుకుంటున్నాం. ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ వాళ్ళందరూ సపోర్ట్ చేసి ఒకవేళ నిజంగా ఆడియన్స్ పోల్తో వచ్చి ఉండుంటే అబ్బాయి ఈసారి జెన్యున్ గా, లేదంటే BIGG BOSS ఒకవేళ కన్సిడర్ చేసి అబ్బాయిని ఉంచాలి అనుకుని ఉండుంటే ఓకే, అబ్బాయిని సేవ్ చేశారు, ఆ అబ్బాయి నిలబెట్టుకోవాలి. అది నాకు తెలిసి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడతాడని అనుకుంటున్నాను. అసలు అబ్బాయి ట్వంటీ త్రీ ఇయర్ అబ్బాయి ఎంత ఎంతూజియాస్టిక్ గా ఉండాలి, ఇవన్నీ ఎందుకు తనకి అసలు తన అసలు వాళ్ళ ఫాదర్ది కానీ వాళ్ళని నేను వీడియోస్ చూసాను, అంటే చిన్న ఫ్యామిలీ, క్యూట్ ఫ్యామిలీ. అసలు ఆ అబ్బాయికి ఇవన్నీ అవసరం లేదు, అదర్ అవిగేషన్స్ అవసరం లేదు. ఆ అబ్బాయి గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ గెలిచాడా, వెళ్ళి ఆర్మీలో ఉద్యోగం చేసుకున్నాడా అంటే పద్ధతిగా హాయిగా ఉంటది ఆ అబ్బాయి లైఫ్. ఇక్కడే నాకు ఇవి బాగున్నాయి, లావిష్గా నాకు ఇవి బాగా అనిపిస్తుంది అనుకుంటే ఆ అబ్బాయి అక్కడే స్టాప్ అయిపోతుంది. ఇప్పుడు ఈ నెక్స్ట్ వీక్ నుంచి ఆడతాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రియలైజ్ అవ్వాలి తనకి. ఇప్పుడు నా నా నాగార్జున గారు క్లియర్ గా చెప్తూనే ఉన్నారు, ఆ అబ్బాయికి హింట్స్ ఇస్తూనే ఉన్నారు. కళ్యాణ్ ఇలా కాదు, నువ్వు ఎలా అనుకుని వచ్చావు అసలు ఎట్లా. అసలు నాకు అగ్ని పరీక్షలో ఎంత బాగా అనిపించాడు ఆ అబ్బాయి. ఫస్ట్ వీక్ అంతా బాగా అనిపించాడు, రాను రాను ఆ గ్రాఫ్ తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చినందుకు అబ్బాయి ప్రూవ్ చేసుకోవాలి. ఇంకా దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే టాప్ ఫైవ్ లో ఈ హరీష్ గారిని, రీతుని పెడతారు, సంజన గారిని పెడతారు. ఇప్పుడు డెమాన్ పవన్ ని మళ్ళీ కెప్టెన్ చేశారు. ఆ గేమ్ ఏంటి, ఆ అబ్బాయి అక్కడిక్కడ తిరుగుతాడు, అన్ని చూసాడు, పెట్టేశాడు, అయిపోయింది. ఇక్కడ సంజన గారు ఉన్నారు, రీతు ఉంది. రీతుకి పవన్ డెమాన్ పవన్ గెలిచినా ప్రాబ్లం లేదు, అమ్మాయి వెళ్ళినా కూడా ఏం తీసుకుని రావట్లేదు. ఇంకా రాము పాపం చూసుకొని ఒకటి తెచ్చాడు, గెలవలేదు. డెమాన్ పవన్ మళ్ళీ కెప్టెన్, అంటే నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ లో కూడా లేడు, మళ్ళీ సేవ్. సో రీతు ఉంటది, పవన్ ఉంటాడు, హరీష్ గారు ఉంటారు, ఇమాన్యుయల్, సంజన గారు, భరణి గారు, వీళ్ళ మధ్యలోనే కాంపిటీషన్. మిగతా అంతా తొప్ప తోటకూరలాగా పోతూనే ఉంటారు అనమాట. దీన్ని బట్టి నాకు ఇదే అర్థమైంది ఈ గేమ్ లో. మనం కళ్ళప్పరించుకుని ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూ చూసి ఏదో మనం అనాలిసిస్ చేసి ఏమో చేస్తున్నాం, కానీ నాకు తెలిసి వాళ్ళు ఎట్లా ఆడాలనుకున్నారో, వాళ్ళు ఎవరిని ఉంచాలనుకున్నారో వాళ్ళే ఉంచుతున్నారు BIGG BOSS లో. మన మనదేం లేదండి, మనం పిచ్చోళ్ళలాగా చూస్తున్నాం అంతే. నాకైతే అదే అదే అనిపించింది. ఆయన అట్లీస్ట్ ఎలిమినేట్ చేసేది సీక్రెట్ రూమ్ లోనే పెడతారు అనుకున్నాం, అది కూడా లేదు. అసలు రీతుని ఫస్ట్ చేసి తర్వాత ఆయనను సేవ్ చేశారు, లాస్ట్ కి రాముని చేశారు. ఈ ఇందులో మంచి విషయం ఏం జరిగిందంటే కళ్యాణ్ అట్లీస్ట్ సేవ్ అయ్యాడు. అది కొంచెం పాజిటివ్ గా అనిపించింది. ఆ అబ్బాయికి ఒక ఛాన్స్ ఇవ్వచ్చు, వీళ్ళ వీళ్ళందరు పొగరు మీద తలుచుకుంటే ఆ అబ్బాయికి ఒక ఛాన్స్ ఇవ్వచ్చు. ఆ అబ్బాయి ఇక మీదట ఒళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కాన్సన్ట్రేట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి గేమ్ మీద. గేమ్సే పెట్టట్లేదు, ఏం గేమ్లు ఇస్తారో నాకేం అర్థం. గేమ్ గేమ్స్ ఏమైనా పెడతా కదా అబ్బాయి ఏదైనా ప్రూవ్ చేసుకోవడానికి, అవి లేవు. తింటున్నారు, మాటలు మాటలు అనుకుంటున్నారు, జోకులు చేసుకుంటున్నారు, అరుచుకుంటున్నారు, అలుగుతున్నారు, ఇదే జరుగుతుంది త్రీ వీక్స్ గా. రేపు మళ్ళీ నామినేషన్స్ ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు ఇంక ఇంతకన్నా చెప్పుకోదగ్గది ఏం లేదు ఇవాళ అయితే. నా నాకైతే BIGG BOSS లో ఆ త్రీ అవర్స్ షోలో అదేంటి సెలబ్రిటీస్ వచ్చారు, వాళ్ళ మూవీస్ ప్రమోట్ చేసుకున్నారు, వీళ్ళ గేమ్ పెట్టారు, మొత్తానికి కెప్టెన్ చేశారు అంతే. కెప్టెన్ చేశారు, ప్రియాని పంపించారు, కళ్యాణ్ని సేవ్ చేశారు, వీళ్ళిద్దరిని టాప్ లో పెట్టారు మళ్ళీ. ఇంకా వాళ్ళు ఎక్కడ మారుతారండి ఇట్లా ఈ విధంగా ఎంకరేజ్ చేస్తుంటే? ఇంకా వాళ్ళకి అదే లాస్ట్ లాస్ట్ సీజన్ లో విష్ణుప్రియ, పృథ్వీ ఎట్లానో అంతకు ముందులో మా అమ్మాయి ఎవరు తేజస్వి మడివాడ సామ్రాట్ ఎట్లా అని ఇంకొక్కొక్క సీజన్కి ఒక్కొక్కరిని ఇట్లా ఎంకరేజ్ చేసుకుంటూ ఇలా టాప్ ఫైవ్ దాకా తీసుకెళ్తారు వీళ్ళని. ఇంకా మనం అన్ని రోజులు భరించాల్సిందే. ఇంకా నాకు తెలిసి వీళ్ళు వెళ్ళరు, వీళ్ళు వెళ్ళరు. కళ్యాణ్ బెటర్గా ఆడాలి. ఇంకా అందరూ మిగతా సంజన గారు వచ్చేసారు, ఇంకా అనుకున్నట్టు సంజన గారు వచ్చేసారు. ఇమాన్యుయల్ కొంచెం బాగా ఆడాలి, భరణి గారు ఇంకా ప్రూవ్ చేసుకోవాలి. కొత్త అమ్మాయి దివ్య వచ్చింది, ఆ అమ్మాయికి ఇంకేం ఛాన్సెస్ రాలేదు. ప్రాబబ్లీ ఇంకా రేపు నామినేషన్స్ ఉంటాయి, మళ్ళీ ఆ అమ్మాయి మీద పడిపోతారు రేపు నాకు తెలిసి. ఆ అమ్మాయిని నామినేట్ చేస్తారు, ఎందుకంటే ఆల్రెడీ టూ వీక్స్ అన్ని చూసి వచ్చావు, నువ్వు నువ్వు ఉంటే మా కాంపిటీషన్ అది ఇది అని ఆ అమ్మాయి మీద నామినేషన్స్ ఎక్కువ పడతాయి అని నేను అనుకుంటున్నాను. ఆ అమ్మాయికి ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు, ఆ అమ్మాయికి ఏం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండకపోవచ్చు. సో ఇంతకు మించి ఏం లేదండి. ఇంకా రేపు మన నామినేషన్స్ చూసి అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందామండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మా వీడియోని ఫుల్ లెంత్లో వాచ్ చేయడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ కామెంట్ చేయండి, ఏం తప్పు జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు. నైంటీ పర్సెంట్ మేము మంచిగానే ట్రై చేస్తున్నాము. అంటే DAILY VLOGS పెట్టడానికి బాబు చాలా కష్టపడుతున్నాడు, అంతా చేస్తున్నాం. మరి ఏంటో అంత పాజిటివ్ అది రావట్లేదు, ఎందుకో తెలియట్లేదండి. సో కొంచెం చూడండి మా వీడియోస్ని కూడా. Thank you so much అండి.